తమిళ కార్తీక మాసాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తీశ్వరాలయంలో బాల దీపోత్సవ కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. జ్ఞానప్రసూనాంబ అమ్మవారి గర్భగుడి ఎదురుగా బాలదీపాలను వెలిగించి ఊరేగింపుగా ఆలయంలోని నాలుగు ప్రాంతాల్లో ఉత్సవం ఆలయ ఈవో బాపిరెడ్డి దంపతులు జరిపి అమ్మవారి గర్భగుడి ఎదురుగా ఏర్పాటు చేశారు. ఈ బాలదీపాలతో శుక్రవారం రాత్రి చొక్కాని చెట్టును కాలుస్తారు. అగ్నితో స్వామికి అభిషేకిస్తారు. ఆలయ వేద పండితులు అర్ధగిరి స్వామి మాట్లాడుతూ ప్రతి ఏటా కార్తీక మాసం అనంతరం తమిళ కార్తీక మాసాన్ని పురస్కరించుకుని భరణి నక్షత్రంలో బాలదీపోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహిస్తారని, ఈ కార్యక్రమంలో బాలదీపాలను వెలిగించి ఊరేగింపుగా తీసుకుని వచ్చి జ్ఞానప్రసూనాంబ అమ్మవారి ఆలయంలో ఈ బాలదీపాలను పెట్టి శుక్రవారం రోజున ఈ బాలదీపాలతో చొక్కాని కార్యక్రమం నిర్వహించబడుతుందని, ఈ కార్యక్రమంలో యావన్ మంది భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులవుతారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం కార్యనిర్వహణాధికారి టి బాపిరెడ్డి దంపతులు, ఏఈఓ లోకేష్ రెడ్డి, దేవస్థానం ప్రధానార్చకులు కరుణాకర్ గురుకుల్, అభిషేకం గురుకుల్ నిరంజన్ గురుకుల్, అలాగే వేద పండితులు, పౌరోహితులు, ఆలయ అధికారులు, సిబ్బంది మరియు భక్తులు పాల్గొన్నారు.